మీ అభిమాన హీరోల లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా అఫీషియల్ వెబ్సైట్ 123josh.com కి వెళ్ళండి. టాలీవుడ్ లేటెస్ట్ అప్డేట్స్ ని ఎప్పటికప్పుడు తెలుసుకోండి. jailavakusha సినిమా తర్వాత భారీ గ్యాప్ తీసుకున్న young tiger NTR తన బాడీని పూర్తిగా మార్చుకునే పనిలో గత కొన్ని నెలలుగా నిమగ్నమై ఉన్నాడు. త్రివిక్రమ్ శ్రీనివాస్ దర్శకత్వంలో NTR హీరోగా తెరకెక్కే సరికొత్త సినిమా కోసం స్లిమ్ లుక్ లో కనబడాలని ఫిక్స్ అయిన NTR ఆ సినిమా కోసం దాదాపుగా 18 కిలోల బరువు తగ్గి సంచలనం సృష్టించాడు. అది కూడా అతి తక్కువ సమయంలోనే జరగడం NTR డెడికేషన్ చూసి అందరూ హ్యాట్స్ ఆఫ్ చెప్తున్నారు. రీసెంట్ గా NTR సరికొత్త లుక్ లో ఉన్న ఫోటోలను సోషల్ మీడియాలో రిలీజ్ చేయగా ఆ ఫోటోలో వస్తున్న రెస్పాన్స్ చూసి అందరూ షాక్ అవుతున్నారు. యమదొంగ, కంత్రి రోజులను గుర్తు చేస్తూ NTR లుక్ ఉండటం చూసి అందరూ షాక్ అవుతున్నారు. ఇంత తక్కువ సమయంలో ఇలాంటి రిజల్ట్ ఏంటని NTR డెడికేషన్ ని మెచ్చుకుంటున్నారు. ఇక NTR త్రివిక్రమ్ల కాంబినేషన్ లో తెరకెక్కుతున్న అప్కమింగ్ సెన్సేషనల్ మూవీ ఈ నెల 26 నుండి రెగ్యులర్ షూటింగ్ ని జరుపుకోబోతుంది. NTR తో పాటు సినిమాలో ఎవరెవరు నటిస్తున్నారనే వివరాలు అతి త్వరలోనే రివీల్ కానుండగా ఈ సినిమా ఎట్టి పరిస్థితులలోనూ దసరాకి గాని దీపావళికి గాని ప్రేక్షకుల ముందుకు రావడం ఖాయమని ఇండస్ట్రీలో చెప్పుకుంటున్నారు.
లేటెస్ట్ న్యూస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అప్డేట్స్ వెంటనే రావడానికి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. లైక్, కమెంట్ మరియు షేర్ చేయడం మాత్రం మరవకండి.